వేదికపై ఉన్నటువంటి పెద్దలకు మరియు సోదర కౌలు రైతులకు నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు బొడ్డు అశోక్, విలేజ్ కనుగొట్ట, మండల్ బోథ్, జిల్లా ఆదిలాబాద్. సార్, నాకు కొంచెం భూమి ఉంది. ఆ భూమిలో పంట వలన వచ్చే ఆదాయం కుటుంబ పోషణకు సరిపోవడం లేదు. దానికి తోడు మరో కొంచెం ఒక 5-6 ఎకరాల వరకు కౌలుకు తీసుకొని ఒక 15 సంవత్సరాల నుంచి, గత 15 సంవత్సరాల నుంచి కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తున్నాను సార్. ఆ కౌలుకు పెట్టుబడి కొరకు వడ్డీ వ్యాపారస్తులకు వెళ్ళవలసి వస్తుంది. అదే మనకు ప్రభుత్వం కొంచెం ఆలోచించి కౌలు రైతులను గుర్తించి రుణ అర్హత కార్డులు ఉంటే కొంచెం బ్యాంకు నుంచి హెల్ప్ చేసినట్లయితే మనం వడ్డీకి కొంచెం నష్టపోకుండా ఉంటుంది సార్. దీని గురించి మీడియా మిత్రులకు నేను పదే పదే కోరుచున్నాను. దీన్ని కొంచెం సోషల్ మీడియాలో వైరల్ చేయవలసిందిగా కోరుచున్నాను సార్. మేము 15 సంవత్సరాల నుంచి భూమిని నమ్ముకొని కష్టపడుతూనే ఉన్నాము, కానీ ఇంకా బాకీలోనే ఉన్నాం సార్. పొద్దున లేచిన నుంచి పొద్దు పోయే వరకు చేనులోనే గడుపుతున్నాము. అలాంటిది పంట ఇంత కష్టపడి పండించిన పంట మాకు మద్దతు ధరకు అమ్ముకోలేక, కౌలు పత్రాలు ఉన్నట్లయితే మేము నేరుగా మేమే పంటని మద్దతు ధరకు అమ్ముకొని మా బ్యాంకు అకౌంట్లోనే జమ అవుతుంది. ఆ రుణ అర్హత కార్డులు లేకపోవడం వలన వారి పట్ట భూములలో అమ్ముకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఆ భూమి ఇచ్చిన యజమాని ఎక్కడనో హైదరాబాద్లో వేరే సిటీ ప్రాంతంలో ఒక ఎంప్లాయీస్గా ఉండి మేము వాళ్ళని డబ్బులు అడుక్కోవాల్సి వస్తుంది. మరి ఆ డబ్బులు కూడా ఒకేసారి ఇవ్వడం లేదు మాకు. తిరిగి తిరిగి చాలా ఇబ్బంది అవుతుంది సార్. దీని గురించి వెంటనే మాకు ప్రభుత్వం మమ్మల్ని కౌలు రైతులను గుర్తించి రుణ అర్హత కార్డులు ఇవ్వవలసిందిగా ప్రభుత్వాన్ని పదే పదే కోరుచున్నాము. అదేవిధంగా మాకు పంట పండించిన పంటకు పెట్టుబడులు చాలా పెరిగినాయి సార్. ఎలాంటి మాకు గిట్టుబాటు పంట ఆదాయం రావడం లేదు. ఈ పెరిగిన ఖర్చులకు అనుకూలంగా మద్దతు రేట్లు ఇంకా చాలా పెంచవలసి ఉన్నది. అదేవిధంగా బోనస్ కూడా మాకు కంపల్సరీ అత్యవసరంగా బోనస్ ప్రకటించవలసి ఉన్నది. దీనిపై కూడా ప్రభుత్వం స్పందించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము.